ఫాస్ట్ ఫాస్ట్గా అసలు ఆమె వెనక యువకులు కూడా ఆమె వెనక వెళ్ళలేకపోతున్నారు. అంత చాలా చక్కగా చెప్పారు. ఇంకొంచెం గట్టిగా. మన మహిళా ఎమ్మెల్యే గారు వచ్చి ఇంత చక్కటి ప్రోగ్రాం చేస్తున్న సంస్థ పేరేంటో చెప్పండి. మానవతా సేవా సంస్థ కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఒకటి బ్లడ్ డొనేషన్ చెప్పండి, రెండు ఆర్గాన్ డొనేషన్, ఓకే. అలాగే బాలికల విద్య, మహిళలకి, అలాగే ఆపదలో ఉన్న అందరికీ నిన్న కూడా వరద బాధితులకి నిత్యావసర సరుకులు అందజేసి వచ్చారు. అంత చక్కటి ప్రోగ్రాంలు. ఇవే కాకుండా ఉచిత వైద్య శిబిరాలు పెడుతున్నారు. శాంతి రథాలుగా ఉన్న పావులూరు రమేష్ గారు ఆయన శక్తి వంచన లేకుండా ఈ సంస్థని ఇన్నాళ్ళు ఇంత చక్కగా అభివృద్ధి చేశారు. పావులూరు రమేష్ గారికి ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో ఇంత చక్కటి మానవతాన్ని ఇంత దాకా తీసుకొచ్చినందుకు.
ఈ స్కూల్కి అందజేయడం జరిగింది, డొనేట్ చేయడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. ఇక్కడున్న పిల్లలందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాలి. వారు కూడా అంటే విజువల్గా చూసే జ్ఞానం నిజంగా మైండ్లో ఉండిపోతుంది కాబట్టి, దాని ఇంపార్టెన్స్ చాలా ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క టీవీని అందజేయడం జరిగింది. యాజమాన్యం అందరూ, ప్రిన్సిపల్ అందరూ కూడా వీటిని సద్వినియోగపరిచి పిల్లలకి మెరుగైన విద్యని అందించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క మంచి కార్యక్రమం అంటే ఇది మానవత ఫౌండేషన్, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారు వారి ఆధ్వర్యంలో దానికి ప్రెసిడెంట్గా ఉన్న మన కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారు, అలాగే దీని స్థాపకులు పావులూరి రమేష్ గారు, వారి ఆధ్వర్యంలో బ్రహ్మయ్య గారు ఈరోజు ఈ యొక్క డొనేషన్ని అందజేయడం జరిగింది.
సేవా సంస్థ.
ఎప్పటి నుంచో 1 లక్ష మంది సభ్యులతో మానవతా ఫౌండేషన్ అనేది వెలుగుతూ ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు వారు అందించారు. మన గుంటూరులో కూడా ఇప్పటికే రెండున్నర సంవత్సరాల నుంచి వివిధ భాగాల్లో వారు అంటే మెడికల్ క్యాంపుల్లాగా, ఆర్గన్ డొనేషన్ లాగా ఇతరత్ర సేవా కార్యక్రమాల్ని మొన్న విజయవాడ వరద బాధితులకు కూడా ఎన్నో రకాలైన సేవా కార్యక్రమాలు వారు చేపట్టి ఎప్పుడు సమాజం హితం కోసం సమాజంలో సేవా కార్యక్రమాల దృష్ట్యా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. వీరిని స్ఫూర్తిగా తీసుకొని మరిన్ని సంస్థలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఎప్పుడు సమాజంలో ఆపన్న హస్తాన్ని అందిస్తూ ప్రజా శ్రేయస్సు కోసం మెలగాలి అని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు బ్రాడీపేట 2/13లో ఉన్నటువంటి శ్రీ శారదా విద్యా సంస్థలకి బ్రహ్మయ్య గారు డొనేట్ తోటి మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు డాక్టర్ గారు అయినటువంటి గల్లా మాధవి గారి చేతుల మీదుగా మా రమేష్ గారు మా అందరి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున అందరి తరఫున సభ్యులందరితోటి డైరెక్టర్లతోటి ఈ కార్యక్రమాన్ని దీన్ని ఇక్కడ ఎల్ఈడి టీవీ డిజిటల్ క్లాసుల కోసం ఒకటి మేము ఈరోజు మేడం గారి చేతుల మీదుగా ప్రజెంట్ చేయడం జరిగింది. మా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలని అందిస్తున్నాము. విద్యాభివృద్ధి కోసం, డిజిటల్ క్లాసుల కోసం ఎల్ఈడి టీవీలు, ప్రొజెక్టర్లు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, అలాగే మెడికల్ క్యాంపులు మరియు అవయవదానం, రక్తదానం, నేత్రదానం, బ్లడ్ క్యాంపులు, ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలతోటి మేము మానవతా స్వచ్ఛంద సంస్థ తరఫున మేము చేస్తున్నాము. రేపు చిలకలూరుపేట దగ్గర నాగభైరవారిపాలెంలో దాదాపుగా ఒక 1000 మందితోటి మెడికల్ క్యాంపు, ఒక 10 మంది డాక్టర్లతోటి మేము నిర్వహించాలని తలసినాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అందరికీ, దీనికి ప్రత్యేకంగా వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు, డాక్టర్ గారు అయినటువంటి మాధవి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.